నమస్తే, RTV news కి స్వాగతం. మీ సమస్య పరిష్కారమే మా లక్ష్యం. మీ సమస్యలను వాట్సాప్ చేయండి చాలు. 9492726238. మా వార్తలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.
ప్రజా సమస్యల పట్ల అధికారులు నిర్లక్ష్యం వహిస్తే ఉపేక్షించేది లేదు. కొయ్యూరు అధికారులపై విశ్వేశ్వరరాజు విశ్వరూపం. పాడేరు ఎమ్మెల్యే మత్స్యరాస విశ్వేశ్వరరాజు కమిషన్లకు కక్కుర్తిపడే ఎమ్మెల్యేని కాదని ప్రజా సమస్యలు పరిష్కరించడమే తనకు ముఖ్యమని పాడేరు శాసనసభ్యులు మత్స్యరాస విశ్వేశ్వరరాజు అభిప్రాయం వ్యక్తం చేశారు. మంగళవారం స్థానిక ఎంపీడీఓ కార్యాలయ సమావేశ మందిరంలో మండల సర్వసభ్య సమావేశం నిర్వహించారు. ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా పాడేరు శాసనసభ్యులు మత్స్యరాజ విశ్వేశ్వరరాజు పాల్గొని మాట్లాడుతూ రాజ్యాంగబద్ధంగా ఎన్నుకోబడిన సర్పంచ్లు, ఎంపీటీసీలు, వార్డు సభ్యులకు ప్రోటోకాల్ పాటించాలని, గ్రామ పంచాయతీ పరిధిలో ఏ అభివృద్ధి కార్యక్రమాలైనా వారి యొక్క తీర్మానాలు తెలుసుకుని వారి ఆధీనంలోనే ప్రారంభోత్సవ కార్యక్రమాలు జరగాలి తప్ప ప్రజలు తిరస్కరించిన వారిని నియమావళికి విరుద్ధంగా ఆర్భాటాల కోసం అందలమెక్కించే అధికారులు తగిన మూల్యం చెల్లించుకోక తప్పదని తీవ్ర స్థాయిలో విరుచుకుపడ్డారు. ఎటువంటి పదవులు లేని వారికి అధికారులు ఆహ్వానాలు పలికి ప్రభుత్వ కార్యాలయాలు చేపట్టి సన్మానాలు చేస్తే చూస్తూ ఊరుకునేది లేదని అధికారులపై ఎమ్మెల్యే మండిపడ్డారు. కార్యక్రమం పాల్గొన్న ఎంపీపీ బడుగు రమేష్ మాట్లాడుతూ మండలంలో జరిగే ఏ అభివృద్ధి కార్యక్రమానికైనా స్థానిక ప్రజాప్రతినిధులకు ఆహ్వానించి మిగిలిన వారిని ఎవరిని పిలుచుకున్నా తమకు అభ్యంతరం లేదని ఆయన స్పష్టం చేశారు. ఇదే పంధాలో అధికారులు వ్యవహరించినట్లయితే మండల కార్యాలయం వద్ద వేలాది మంది ప్రజలు ఆందోళన చేపట్టేందుకు సిద్ధమవుతామని ఈ సందర్భంగా ఆయన హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో జెడ్పీటీసీ వార నూకరాజు, వైస్ ఎంపీపీలు Ambati Nookalamma, Appana Venkataramana, SMI JE Ramakrishna, RWS JE Saikrishna, tribal welfare Jai Srividya, electrical AE Nageswararao, Rajendrapalem వైద్యాధికారి మనోజ్ఞ, వ్యవసాయ అధికారి డి ఉమాదేవి, ఏపీడబ్ల్యూఓ క్రాంతికుమార్, సర్పంచ్లు, ఎంపీటీసీలు, ఇతర అధికారులు పాల్గొన్నారు.
దానికంటే ముందుగా ఇప్పుడు నేను వచ్చిన తర్వాత ఎవరైతే మాట్లాడినటువంటి రిప్రజెంటేటివ్స్గా వచ్చినటువంటి ఉద్యోగులు మాట్లాడారు, వాళ్ళు చెప్పింది విన్నాం. అయితే విన్న తర్వాత నాకు ఒకటే అనిపించింది, ఈరోజు నేను కొయ్యూరు మండలం వచ్చి నేను ప్రజాప్రతినిధిగా ముందు ఎమ్మెల్యేగా ఎన్నికై ఈ 6 నెలలు పూర్తి కావచ్చింది. అయితే అప్పటి నుంచి చాలా మంది ఇక్కడ ఉద్యోగులుగా ఉన్నారు, అయితే కొత్తగా వచ్చిన వాళ్ళు కూడా ఉన్నారు. ఎవరు ఎంపీడీఓ, ఎవరు ఎంఆర్ఓ, ఎవరు ఏఈ, డిఈ, జేఈ, ఇంకా నేను చెప్పను ఎవరంటే నాకు తెలియదు. అంటే స్థానిక ప్రజాప్రతినిధిగా శాసనసభ్యులుగా ఎన్నికైనటువంటి ఒక ఎమ్మెల్యే నాకు తెలియదు. మరి ఇక్కడ ఉద్యోగస్తులు ఎవరు ఉన్నాయి? ఆ మారుమూల గ్రామాల్లో మిషన్ కనెక్ట్ కింద రోడ్లు వేయాల్సినటువంటి పరిస్థితులు ఈరోజు ఉన్నాయి. జనాభా ప్రతిపాదికన రోడ్లు వేయడం జరుగుతుంది. అలా వేస్తున్నప్పుడు ఫారెస్ట్ వాళ్ళు చాలా దగ్గర అడ్డుకోవడం జరుగుతుంది. ఫారెస్ట్ వాళ్ళు ఇప్పుడు లేరు కదా, తర్వాత మాట్లాడదాం. ఫారెస్ట్ వాళ్ళు మాకు ఫారెస్ట్ క్లియరెన్స్ ఇవ్వాలి, ఇక్కడ పర్మిషన్ తీసుకోవాలని చెప్పేసి ఆపడం జరుగుతుంది. ఏమంటే మా గ్రామాల్లో మేము నివసించడానికి, మేము నడవడానికి రహదారి నిర్మించుకుంటే ఆపడానికి మీరెవరని నేను అడుగుతున్నాను. కాబట్టి ఒకటే, అధికారులు అందరికీ నా విన్నపం అదే, మీరు మా స్థానికంగా ఉన్నటువంటి మా కొయ్యూరు మండలంలో మారుమూల గ్రామాలు ఉన్నాయి. ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్ ఇప్పుడు పిఐయు వచ్చి మీకు సమస్యలు తెలియజేసిన తర్వాత ఆ సమస్య పరిష్కారానికి కృషి చేయండి అని చెప్పేసి మిమ్మల్ని కోరుతున్నాను. అంతే తప్ప ఇంకోటి కాదు. అలాగే 3 నెలలకు ఒకసారి జనరల్ బాడీ మీటింగ్ జరుగుతుంది. వాళ్ళ స్థానికంగా ఉన్నటువంటి వాళ్ళ వాళ్ళ సెగ్మెంట్ లో వాళ్ళ వాళ్ళ పంచాయతీలో చాలా సమస్యలు ఉంటాయి. ఆ సమస్యలు ఉన్నప్పుడు తెలియజేయడానికి ఒక వేదిక 3 నెలలకు ఒకసారి జరిగే ఈ సర్వసభ్య సమావేశం. ఈ సర్వసభ్య సమావేశానికి అందరూ మీరు ఆహ్వానించినట్లయితే, అందరికి సమాచారం ఇచ్చినట్లయితే స్థానికంగా ఉన్నటువంటి ప్రజలు ఇక్కడ తెలియజేయడానికి అవకాశం ఉంటుంది. మీరు ఎలాగ అధికారులుగా మీరు ఎలాగ లోపలికి వెళ్ళరు, కనీసం వాళ్ళని పిలిపించైనా సరే స్థానికంగా ఉన్నటువంటి సమస్యల్ని గుర్తించి ఆ పరిష్కారానికి కృషి చేస్తే ప్రజలందరికీ మేలు జరుగుతుందని చెప్పేసి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాను. అలాగే ఇప్పుడు చెప్పారు, ఇప్పుడు ఎవరు మన ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళు వచ్చారా? పెట్టారా లేదా? కాల్పా చేశారా? మీరు ఇలాంటి పరిస్థితులు తెచ్చుకోవద్దు దయచేసి. మాకు ఎప్పుడు ఏం చేయాలో తెలుసు, నేను ఎలక్షన్ కమిషన్కి రాయగలను, యూజీసీకి నేను పెట్టగలను, ఏం చేయాలో నాకు తెలుసు, తెలియక కాదు ఇవన్నీ.
నేను జాయిన్ అయ్యి 1 మంత్ అయింది సార్. నేను ప్రతి సర్పంచ్ కూడా నేను అనుకోలేదు.
మీరు 1 మంత్ అయినా సరే గతంలో జరిగినటువంటి పరిస్థితులన్నీ అవగాహన చేసుకోవాల్సిన బాధ్యత మీకు ఉంది సార్.
అదే సార్, నేను జాయిన్ అవ్వడం ఒక 1 మంత్ సార్ అయింది. అంటే వీళ్ళందరూ సర్పంచ్ అందరూ సార్.
ఇప్పుడు ఇక్కడ ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు అందరూ కూడా ఏదో కమిషన్ల గురించో లేకపోతే మీకు తీసుకున్నటువంటి పర్సెంటేజ్ కోసం వాళ్ళు రావట్లేదు.
లేకపోతే మీరు కనీసం సమాచారం ఇవ్వండి, ఏ కాంట్రాక్ట్ ఇస్తున్నారో మీరు చెప్పండి. ఇప్పుడు వర్క్స్ వచ్చినప్పుడు ఆ వర్క్స్ ఏం చేస్తారు, వాళ్ళు క్వాలిటీగా వచ్చేలాగా చూసుకుంటారు కదా. మీరు కనీసం స్థానిక సర్పంచులకి సమాచారం లేకుండా ఏదో కాంట్రాక్టర్ని పిలిచి, లేకపోతే ఎవరో ప్రలోభానికి గురి చేస్తున్నారు, అధికార పార్టీ నుంచి ఒత్తిళ్లు ఉన్నాయని ఒత్తిళ్లకు లొంగి ప్రజాక్షేత్రంలో ఉన్నటువంటి ప్రజాప్రతినిధులకు అవమానపరిస్తే ఊరుకునేది లేదు. నేను ప్రతి ఒక్క అధికారికి ఒకటే చెప్తున్నాను, మీరు మీ పని సక్రమంగా చేయండి. మీరు ప్రజలకు సేవ చేయడానికి వచ్చారు, నేను కూడా ప్రజలకు సేవ చేయడానికి వచ్చాను. ఇప్పుడు వరకు నేను ఈ గడిచిన 6 నెలల కాలంలో నేను ప్రజాప్రతినిధిగా శాసనసభ్యుడిగా ఎన్నికైన తర్వాత నా దగ్గరికి వచ్చిన ప్రతి సమస్యని, ప్రతి ఆర్తిని కూడా నేను నెరవేర్చగలిగాను. ఏ మీరు ఎందుకు చేయట్లేదు మండలంలో? ఏ ఇప్పుడు నాకు ఇప్పుడు గుర్తొచ్చింది, ఇప్పుడు గోధుమలంక విలేజ్ గుర్తొచ్చిన వెంటనే పీడీ గారికి ఫోన్ చేశాను. పీడీ గారికి ఫోన్ చేసి అడిగాను, ఏ ఇప్పుడు వరకు మీరు దృష్టి పెట్టారా? అదే గోధుమలంక అనే విలేజ్ పీవీటీజీ విలేజ్, అక్కడ అంగన్వాడీ సెంటర్ ఉందో సంవత్సరాలుగా పేరుకుపోయినటువంటి చెత్త ఇప్పుడు భవనాలు ఇప్పుడు నిర్మించట్లేదు, ఇక్కడ మా ఊర్లో భవనం లేదు అని చెప్పేసి అంటే స్థితిలో ఎన్నో కాలాలుగా పెండింగ్ లో ఉన్నటువంటి ఇలాంటి కార్యక్రమాలు అధికారులుగా మీరు ఏం చేస్తున్నారని మీకు అడుగుతున్నాను. మీరు ఉద్యోగస్తులుగా, ఉద్యోగులుగా, అధికారులుగా ఈ రోజు ఇక్కడ ఉండి మండలంలో ఉన్నటువంటి పరిస్థితులు, ఇలాంటి పరిస్థితులు ఉన్నప్పుడు మరి దాన్ని చక్కదిద్దాల్సిన బాధ్యత కానీ ఏం లేదా మీకు? ఇప్పుడు అందరూ కూడా బాధపడుతున్నారు. ఎంపీడీఓ గారు, స్థానికంగా ఉన్నటువంటి సర్పంచులు కానీ ఎంపీటీసీలు కానీ అందరూ కూడా కనీసం మాకు సమాచారం ఇవ్వట్లేదు, అభివృద్ధి కార్యక్రమాలు జరిగేటప్పుడు మాకు సమాచారం ఇవ్వట్లేదు అని చెప్పేసి అని వాళ్ళందరూ కూడా ప్రజాక్షేత్రం నుంచి ప్రజా సమస్యలు తీర్చడానికి ప్రజల ఓట్ల నుంచి గెలిచి వచ్చినటువంటి సర్పంచులు కానీ ఎంపీటీసీలు కానీ, నేను ఒక పార్టీ గురించి లేకపోతే ఇంకో దాని గురించి నేను మాట్లాడట్లేదు, అందరు సర్పంచుల గురించి నేను మాట్లాడుతున్నాను. అందరూ ప్రజాక్షేత్రం నుంచి వచ్చారు. వాళ్ళు ఏమైనా సమస్యల మీద మీ దగ్గరకు వచ్చి చెప్పినప్పుడు ఖచ్చితంగా స్పందించండి, చేసి పెట్టండి. అంతకుమించి ఏం కావాలి వాళ్ళకి? వాళ్ళు ఏమైనా మీరు ఏమైనా ఎక్కడైనా వర్క్ చేసో లేకపోతే శాంక్షన్ వచ్చినప్పుడు మీ దగ్గర నుంచి కమిషన్ అడగట్లేదు వాళ్ళు. వాళ్ళకి కావాల్సింది కేవలం గౌరవ మర్యాదలు కావాలి. వాళ్ళు ఏదైనా సమస్యల మీద వచ్చినప్పుడు మీరు స్పందించే తీరు అది ఇంకా మంచిగా ఉంటే వాళ్ళు ఆనందంగా ఉంటారు. లేకపోతే ప్రతిసారి ఎమ్మెల్యే గారు మాకు కనీసం మాకు సమాచారం ఇవ్వట్లేదు, మేము ఏం చెప్పినా సరే స్పందించట్లేదు, అసలు మమ్మల్ని అని చెప్పేసి అని ఈ జీవో.
కనీసం ఇక్కడ వచ్చిన తర్వాత సార్ మీకు ఎప్పుడు గారు మీకు వాట్సాప్ చేసేదని చెప్పేసి మీరు ఒక మాట అన్నారు. ఏమంటది, ఇంత దౌర్భాగ్య పరిస్థితుల్లో ఉంది ఈరోజు వ్యవస్థ. ఏమండి వాట్సాప్ చేస్తారా? కనీస గౌరవం లేదండి శాసనసభ్యులండి. నో, ఇది కరెక్ట్ కాదు. ఏమన్నా తెలియదు అనుకుంటారు ఏంటా సార్? మేము చదువుకున్నాం సార్, ఎంఏ ఎల్ఎల్బి చదువుకున్నాం. తెలియక కాదు, తెలిసి కూడా చూస్తాం, అబ్జర్వ్ చేస్తాం ఏం జరుగుతుంది ఏందని. మీ పరిస్థితి ఎలా ఉంది ఏంటో మేము కూడా తెలుసుకోవాలి కదా. ఈ 6 నెలల కాలంలో ప్రభుత్వ పరిపాలన ఎలా ఉంది మేము కూడా చూస్తున్నాం. ఆ ప్రభుత్వమే కాదు, ఇక్కడ ఉన్నటువంటి అధికారులు ఇంతకంటే దౌర్భాగ్య పరిస్థితుల్లో ఇప్పుడు మా వ్యవస్థ నడిపిస్తున్నారు. ఇది పద్ధతి కాదు ఎంపీడీఓ గారు. అది నాకు తెలియదు. ఉద్యోగులు అవసరం లేదు, ఇక్కడ ఉన్నటువంటి అధికారులు తెలియాలి కదా కనీసం. అంటే నాకు ఇప్పుడు వరకు తెలిసిన కదా, ఎవరు నాకు తెలిసిన అధికారులు ఎవరు లేరు, ఏటీడబ్ల్యూ గారు తప్ప. ఇలాంటి పరిస్థితుల్లో మనం ఉన్నాం ఇక్కడ. అయితే అధికారులకు ముందుగా మండల స్థాయి అధికారులకి, ఎంపీడీఓ గారికి నేను జీవో అయితే మీకు ఒకటి ఇద్దాం అనుకుంటున్నాను సార్. ఇగో ఈ సభ సాక్షిగా ఇది జీవో సార్, ప్రోటోకాల్. మీకు ఎవరికైనా సరే తెలియకపోతే ఎంపీడీఓ గారికి ఇస్తున్నాను ఈ జీవో, ప్రోటోకాల్ పాటించమని. ఇదిగోండి సార్ ఎంపీడీఓ గారు.
తర్వాత మీకు ఎవరు చెప్పినా మాకేం అభ్యంతరం లేదు, మేమేమి వాళ్ళ గొంతు వీళ్ళ గొంతు అని చెప్పట్లేదు. కానీ ప్రోటోకాల్ ప్రకారంగా మీరు చేసేటువంటి కార్యక్రమాలు ఏవైతే ఉన్నాయో వాటిలో రాజ్యాంగబద్ధంగా వచ్చినటువంటి హక్కులను కాలరాసిన వాళ్ళం అవుతాం. ఒకసారి.